Hi, hello, welcome back to your channel SriRamya Karthikeya Kathalu. Everyday ఒక్క రోజు కూడా మిస్ కాకుండా chandamama కథలు షేర్ చేసుకోవాలి అని అనుకున్నాను. లాస్ట్ 3 డేస్ చాలా బిజీగా ఉండటం వల్ల స్టోరీని అయితే షేర్ చేసుకోలేకపోయాను. సో రీజన్ ఏదైనా కానీ లాస్ట్ 3 డేస్ షేర్ చేసుకోవడం మిస్ అయిపోయాను. ఈ రోజైతే ఒక మంచి స్టోరీని అయితే షేర్ చేసేసుకుందాము. ఆలస్యం చేయకుండా స్టోరీలోకి అయితే వెళ్ళిపోతాము. ఈ రోజుటి స్టోరీ ఏంటి అని అంటే లంచం. అసలు ఈ పదం ఎలా వచ్చింది, దీన్ని స్టోరీలో ఎలా డిస్క్రైబ్ చేశారు అనేది అయితే తెలిసేసుకుందాము. సో స్టోరీలోకి అయితే వెళ్ళిపోతాము. మహిపాలుడి ఏలే న్యాయపురం దేశం అనేది ధర్మానికి 4 పాదాల ఉంటుంది అని అందరూ చెప్పుకుంటూ ఉండేవాళ్ళంట. అంత ధర్మమైన పాలన కోసం మహిపాలుడు చాలా కఠినమైన శాసనాలు చేసుకొని దాని ప్రకారమే రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. అంతేకాకుండా మహిపాలుడు న్యాయ నిర్ణయం విషయంలో ఎలాంటి పక్షపాతం లేకుండా తీర్పు చేసేవాడు. ఇలాంటి సందర్భంలో మహిపాలుడు ఏలే రాజ్యంలో ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. అది ఏంటి అనంటే, లంపటుడు అనే వ్యక్తి చంద్రముఖుడు అనే న్యాయమూర్తికి డబ్బిచ్చి రమణుడు అనే వ్యక్తికి అన్యాయమైన తీర్పునైతే ఇచ్చాడు. సో ఇది రమణుడు అనే వ్యక్తి రాజుగారికి ఫిర్యాదైతే చేస్తాడు. ఇది విన్న రాజుగారికి చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఎందుకంటే అప్పటి వరకు దేశంలో దొంగతనాలు, హత్యలు, వ్యాపారంలో మోసాలు ఇలాంటి సంఘటనలే జరుగుతున్నాయి. ఈ సంఘటన చాలా కొత్తగా అనిపించింది రాజుగారికి. అసలు ఏం జరిగింది అనంటే, లంపటుడు అనే వ్యక్తి న్యాయపురం దేశంలో విశాలమైన ఆవరణ కోసం చూస్తూ ఉన్నాడు. అక్కడ తన గిడ్డంగుల వ్యాపారాన్ని పెంచుకోవటం కోసం ఒక మంచి ఆవరణ కోసం చూస్తున్నాడు. అండ్ ఒక ప్లేస్ కూడా దొరికింది. ఆ ప్లేస్లో కొంత భాగం అనేది రమణుడు అనే వ్యక్తిది ఉంటుంది. రమణుడు అనే వ్యక్తి చాలా పేదవాడు. సో అందువల్ల లంపటుడు రమణుడి దగ్గరికి వెళ్ళి, నీ ప్లేస్ని కూడా నాకు అమ్ము, నేను దాంట్లో వ్యాపారాన్ని చేసుకుంటాను అని చెప్తాడు. రమణుడు పేదవాడైనా సరే కానీ ఆ ప్లేసు వాళ్ళ పూర్వీకుల నుంచి వస్తుంది అని చెప్పేసి, అండ్ వాళ్ళ పూర్వీకులు ఆ ప్లేస్లో వచ్చి ఉంటారు అన్నది రమణుడి నమ్మకం. సో అందుకోసం అని చెప్పేసి రమణుడు ఆ ప్లేస్ని అమ్మటానికి ఇష్టపడడు. లంపటుడికి కూడా అదే చెప్తాడు, నేను ఆ ప్లేస్ అమ్మను అని అయితే చెప్పేస్తాడు. అలా చెప్పి రమణుడు తీర్థయాత్రలకైతే వెళ్తాడు. రమణుడు తీర్థయాత్రలకి వెళ్ళిన సమయంలో లంపటుడు ఇక రమణుడు మాట వినట్లేదు అని చెప్పేసి అక్రమంగా ఆ ప్లేస్లోనే తన వ్యాపారాన్ని అయితే చేయటం స్టార్ట్ చేశాడు. ఇంటికొచ్చిన రమణుడు విషయం తెలుసుకొని లంపటుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఆపాలి, లేకపోతే నేను ఒప్పుకోను అని చెప్పి చాలా వరకు వివాదం అయితే పడతాడు. ఎంతసేపటికి కూడా లంపటుడు ఒప్పుకోడు. నువ్వు ఏం చేసినా కానీ నేనైతే ఆపను పని చెయ్యటం అనైతే చెప్తాడు. అది విన్న రమణుడు ఇక లాభం లేదు అనుకోని న్యాయవాది దగ్గరికైతే వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్తాడు. జరిగిన విషయం చెప్పి పత్రాలన్నీ కూడా చూపిస్తాడు. ఆ పత్రాలన్నీ చూపించిన తర్వాత అంతా కరెక్ట్‌గానే ఉంది. సరే ముందుగా లంపటుడిని పని ఆపమని చెప్తాడు. ఇది విన్న లంపటుడికి గుండె జారిపోతుంది. గుండె జారిపోయి ఏమనిపిస్తదంటే, ఒక పేదవాడు నా పనికి రాహు వల్లే తగులుకున్నాడు. ఇది కానీ ఒకవేళ అతనికి అనుకూలంగా తీర్పు వస్తే నాకు చాలా నష్టం జరుగుతుంది అని ఆలోచించుకొని, ఏం జేయాలా అని ఆలోచించుకుంటూ లంపటుడు ఏం చేశాడంటే రహస్యంగా చంద్రముఖుడి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. జరిగిందంతా విన్న చంద్రముఖుడు, నేనేం చెయ్యగలను? పేపర్‌లన్నీ కూడా రమణుడికి అనుకూలంగా ఉన్నాయి. నేనేం చేసేది లేదు ఇందులో అని చంద్రముఖుడైతే చెప్తాడు. సో, ఇలా చెప్పి గమ్ముగైపోతారు. సో, ఎవ్వరికీ తెలియదు ఏం జరిగిందో ఏమో అనేది. పక్క రోజు అందరూ విచారణ కోసం అయితే వచ్చుంటారు. విచారణలో ఎలాంటి తీర్పొచ్చిందంటే అసలకి ఆ పత్రాల మీద ఏమనుంటుందంటే, లంపటుడి పూర్వీకులు రమణుడి పూర్వీకులకి కొంత భూమినైతే ఇచ్చారు. సో, దాన్ని లంపటుడి వంశస్థులు ఎవరైనా ఏ పరిస్థితుల్లో అయినా వచ్చి అడిగితే వాళ్ళకి కొంత రుణం చెల్లించి ఎప్పుడైనా కానీ వాడు వెనక్కి తీసేసుకోవచ్చు అనైతే ఉంటుంది. అది విన్న రమణుడికి అస్సలు ఏం అర్థమే కాదు. అంటే నిన్నటి వరకు అలా ఉన్న పేపర్స్ ఈ రోజుటికి ఎలా మారిపోయాయి అని చెప్పేసి రమణుడికి నమ్మకం కుదరక ఇద్దరి దగ్గర వెళ్ళి మరీ చదివించుకుంటాడు. సో, చదివించుకుంటే పేపర్‌లో అలానే ఉంటుంది. సో, అలా ఉండేసరికి రమణుడు ఏమనుకుంటాడు, ఈ స్థలం మీ పూర్వీకులదైనప్పుడు మా పూర్వీకులు అక్కడ ఎందుకుంటారు అనుకోని రమణుడు లంపటుడిచ్చిన డబ్బులు తీసుకొని ఇంటికైతే వచ్చేస్తాడు. భూమిని లంపటుడికిచ్చేసి డబ్బులు తీసుకొని ఇంటికైతే వచ్చేస్తాడు. రమణుడు ఇంటికి వచ్చిన పక్క రోజు రమణుడికి అస్సలు నిజమైతే తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది అనంటే చంద్రముఖుడి దగ్గర పనిచేసే నౌకరు ఒకరు చెప్తారు రమణుడికి. లంపటుడు చంద్రముఖుడికి డబ్బు ఇస్తుంటే నేను చూశాను అని చెప్తాడు. అది చెప్పగానే రమణుడికి మొత్తం అర్థమైపోతుంది. సో, ఇలా డబ్బు తీసుకొని నాకు అన్యాయమైన తీర్పిచ్చారని చెప్పి రమణుడికి అర్థమైపోతుంది. సో, ఇదంతా తెలుసుకున్న రమణుడు రాజుగారి దగ్గరికి అయితే ఫిర్యాదైతే చేస్తారు. ఇది అంతా విన్న రాజుగారు ఫస్ట్ ఏది నిజం, అబద్ధం అని తెలుసుకోవటానికి చంద్రముఖుడి మీద రహస్యంగా విచారణ అయితే జరిపిస్తారు. సో, ఆ విచారణలో రాజుగారికి ఏం తెలుస్తుంది అనంటే, చంద్రముఖుడి దగ్గర 10,000 ఇంట 10,000 రూపాయలైతే దొరుకుతాయి. సో, దాన్ని ఆధారంగా చేసుకొని రాజుగారు చంద్రముఖుడిని న్యాయ విచారణ కోసం అయితే పిలిపిస్తారు. న్యాయ విచారణకి పిలిపించి, ఇలా 10,000 దొరికినయి, నువ్వు డబ్బులిచ్చి అన్యాయమైన తీర్పు చెప్పావా అని అడిగితే రాజుగారి దగ్గర చంద్రముఖుడు నిజాన్నైతే ఒప్పేసుకుంటాడు. ఇది విన్న మహిపాలుడికి ఎంత కోపం వస్తుందంటే అసలకి అంత కోపం వచ్చి, నువ్వు ఒక న్యాయమైన న్యాయాధికారి స్థితిలో ఉండి ఒక పేదవాడు నమ్ముకొని వస్తే మోసం చేస్తావా? అసలకి నీకు కొంచెం కూడా ఇది లేదా? నువ్వు చేసిన పనికి నువ్వేం సంజాయిషీ ఇచ్చుకుంటావనైతే మహిపాలుడు అడుగుతాడు. అప్పుడు చంద్రముఖుడు ఇలా చెప్పుకొస్తాడు. మహారాజా, నాకు ఒక కూతురుంది. ఆ కూతురికి నేను పెళ్లి చేయాల్సొచ్చింది. పెళ్లి చెయ్యాలి అనంటే 10,000 రూపాయల వరకట్నం ఇవ్వాల్సొస్తుంది. నేను చేస్తున్న ఉద్యోగానికి అంత డబ్బు నేనెప్పుడు సంపాదించగలను? అలాగని చెప్పి చూస్తూ చూస్తూ ఇంత మంచి సంబంధాన్ని వదులుకోవటానికి నా మనసైతే ఒప్పుకోలేదు. సో, అలా ఆలోచిస్తున్న సమయంలో నా దగ్గరికి లంపటుడి విషయ వ్యవహారం అయితే వచ్చింది. సో, లంపటుడి వ్యవహారం వచ్చింది. అందుకోసం అని చెప్పేసి నేను అన్యాయంగా కాకుండా రమణుడికి కొంచెం ధనమొచ్చేలాగా చేశాను. నా కూతురు పెళ్ళయ్యేలాగా చేశాను. అలాగే లంపటుడు నష్టపోకుండా ఉండేలా చేశాను. ఇందులో నేను చేసిన తీర్పులో ఎవ్వరికీ కూడా అన్యాయం జరగ. చంద్రముఖుడు నేను అందరికీ న్యాయం జరిగేలాగా తీర్పిచ్చాను అని చెప్పి తనకు తాను సంజాయిషి అయితే ఇచ్చుకుంటాడు. తర్వాత రాజుగారు లంపటుడిని పిలిపించి, మనుషులలో కొన్ని బలహీనతలైతే ఉంటాయి. ఆ బలహీనతలను రెచ్చగొట్టి నువ్వు చంద్రముఖుడి చేత తప్పుడు సమాధానం చెప్పించావు. ఇది సహించరానిది అని చెప్పి లంపటుడి మీద మండిపడి దీనికి నీ సంజాయిషి ఏంటి అని లంపటుడినైతే అడుగుతాడు. లంపటుడు ఇలా చెప్పుకొస్తాడు. మహారాజా, నేను చేసింది తప్పే అని ఒప్పుకొని ఇలా చెప్తాడు. నేను ఎవ్వరి బలహీనతని వాడుకోలేదు. ఎవ్వరిని రెచ్చగొట్టలేదు. నాకు ఒక సమస్య ఉంది. ఆ సమస్యని నేను తీర్చుకోవాలి అనంటే నన్ను 10,000 రూపాయలు అడిగాడు. ఆ 10,000 రూపాయలు ఇస్తే నా సమస్య తీరిపోతుంది. అదే నేను 10,000 రూపాయలు ఇవ్వలేదు అనంటే నా వ్యాపారానికి ఎక్కువ నష్టం జరుగుతుంది. సో, అందుకోసం అని చెప్పేసి నేను డబ్బులిచ్చి నా సమస్యనైతే పరిష్కరించుకున్నాను అని లంపటుడి వర్షన్ లంపటుడు చెప్తాడు. సో, ఇదంతా విన్న మహిపాలుడికి అయోమయంగా అనిపిస్తుంది. ఏమీ తోచదు. దీనికి శిక్ష వెయ్యటానికి ముందు అసలు తప్పు ఎవరిది అని తెలుసుకోవాలి అని అనుకుంటాడు. కానీ రాజుగారికి అంతలోపు తెలియదు. అది అంత సులువు కాదు. ఎందుకంటే ఈ సమస్య ఎలాంటిది అనంటే చెట్టు ముందా లేకపోతే విత్తు ముందా అన్న సమస్య లాంటిది. కానీ అక్కడున్న కొందరు తెలివిగల మనుషులు ఎలాంటి సమాధానం లేకుండా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు రమణుడి దగ్గర ఆల్రెడీ లంపటుడి దగ్గర డబ్బులు తీసుకొని ఎలాంటి సమాధానం చెప్పకుండా ఉంటారు. సో, అందువల్ల రాజుగారికి ఇంకా ఒక ఆప్షన్ లేకుండా పోయింది. ఎందుకంటే దాన్ని ఆ న్యాయ విచారణని ముందుకు తీసుకుపోవటానికి. సో, అలా దానికి ఏం శిక్ష లేకుండా అనేది ఉంటుంది. అప్పటినుంచి అలాంటి నేరాలనేవి రాజ్యంలో ఎక్కువైపోతూనే ఉన్నాయి. లంపటుడు, చంద్రముఖుడు ఇద్దరు మొదలుపెట్టారు కాబట్టి దీనికి లంచం అనే పేరైతే వచ్చింది. కానీ ఈ లంచం అనే దాంట్లో ఎవ్వరు కూడా కరెక్ట్‌గా చెప్పలేదు. ముందు ఎవరిది తప్పు, లంచం ఇచ్చిన వాడిదా? లంచం తీసుకున్న వాడిదా? అనేది ఎవ్వరు అయితే కరెక్ట్‌గా చెప్పలేరు. ఎందుకంటే ఎవరి పరిస్థితిని బట్టి దానికి లెక్కలనేవి మారిపోతూ ఉంటాయి. సో, ఎవ్వరు కూడా కరెక్ట్‌గా దీనికి శిక్ష అయితే వెయ్యలేరు. అలా ఉంటుంది. కాకపోతే దీనికి ఒక స్పెషాలిటీ ఉంది. ఏంటి అనంటే ఎంత పెద్ద అన్యాయమైనదైనా సరే నువ్వు ఈ లంచాన్ని పెడితే న్యాయంగా అయితే తీర్పయితే వస్తుంది. ఇది స్టోరీ అయితే నాకైతే స్టోరీ బాగా అనిపిచ్చింది. కాకపోతే స్టోరీ అంతా నేను చదివిన తర్వాత నాకు నాకుగా అనలైజ్ చేసుకోవాలి అనిపిచ్చింది. సపోజు నాకే కానీ, రాజుగారు కానీ ఎవరు ఏంటి తప్పు అని అడిగితే నాకైతే ముందు తప్పు లంపటుడిదే అని అడుగుతాను. ఎందుకంటే లంపటుడు తన వ్యాపారాన్ని పెంచుకోవాలి అని అనుకున్నప్పుడు, ఒక ప్లేస్ కావాలి అని అనుకున్నప్పుడు రమణుడిని ఒప్పించుకోవాలి. లేదా ఉన్న ప్లేస్‌లోనే తను తన బిజినెస్ చేసుకోవాలి. అలా కాకుండా అన్యాయంగా ఆక్రమించేసి రమణుడికి నష్టం అండ్ చంద్రముఖుడికి చెడ్డ పేరు. ఒక మంచి న్యాయవాదికి సరే తన సిట్యుయేషన్ కోసం తను చేసినా కానీ ఒక మంచి న్యాయవాదికి చెడ్డ పేరు ఇలా వచ్చింది. సో, నాకైతే లంపటుడిదే తప్పనిపించింది. ఈ స్టోరీ విన్నవాళ్ళు ఒక్క నిమిషం టైం వేస్ట్ అనుకోకుండా మీకేమనిపించింది అనేది కామెంట్‌లో అయితే షేర్ చేసుకోండి. అంతే వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching.